పత్రికల ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా ప్రజలందరికీ నేను తెలియజేయాలనుకుంటున్నది ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిదిలో మేము కూడా గెలిచి ఉన్నాం పెద్ద ఎత్తున. అంతవరకు చరిత్ర చూస్తే మా పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకున్నది ఆ రెండు వేల పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా నడిచినాయి పరిస్థితులు అనేది మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగిన పరిస్థితి లేదు. కానీ ఇరవై నాలుగులో జూన్ నాలుగో తేదీ నుంచి ఇంకా ముందు నుంచి కూడా చూస్తున్నాం జిల్లాలో ఏం జరుగుతుందనేది. ఎక్కడ కూడా కూడా ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ విఘాతం కలిగినప్పుడు, ఆస్తులనే ధ్వంసం చేస్తున్నప్పుడు రక్షించాల్సిన బాధ్యత, ప్రధాన బాధ్యత ప్రభుత్వాన్ని, పోలీసులది. thadipatri లో ఒక ఇంటి మీద పడి ఫర్నిచర్లు కానీ కార్లు కానీ ధ్వంసం చేశారు. అలాగే కళ్యాణదుర్గంలో చూశారు. ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉంటే వాటిని అన్నిటి కూడా విఘాతం కలుగుతున్నప్పుడు ఏదో మొదటంటే ఒక నెల రెండు నెలలు వాళ్ళు ఉత్సాహంతో ఉంటారు, కొంచెం తగ్గుదాం అనుకుంటూ ఉన్నాం. కానీ ఇదే కొనసాగుతూ ఉంటే ఎన్ని రోజులు ఇలా అలాగే ఉండాలనేది కష్టం అవుతుంది మాకు కూడా. అంతేకాకుండా ఒక ఎక్స్ఎమ్మెల్యే ఊర్లోకి పోలేని పరిస్థితి కల్పిస్తే దాన్ని కూడా భరించడం కష్టం అవుతుంది పార్టీ తరఫున, అలాగే ప్రజల తరఫున కూడా. అందువల్ల ఇవన్నీ కూడా మమ్మల్ని అటువైపు తోయొద్దు. మేము కూడా చూస్తూ ఉన్నాము, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు, దాన్ని తీసుకొని ప్రజలకు మేలు చేసే పద్ధతుల్లోకి పోండి. కానీ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తే అది సరైన పద్ధతి కాదు. ఇది కళ్యాణదుర్గంలో కూడా జరిగాయి, మిగతా ప్రాంతాల్లో జరిగాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. కానీ శాంతి భద్రతలకు విఘాతం కలగడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది ఆధునిక యుగం, ప్రజాస్వామ్య దేశాలు ఇవి. మళ్ళీ మధ్యయుగాల్లోకి పోయే పరి పరిస్థితులు రాకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ పరిస్థితిని మా పార్టీ తరఫున సహకరిస్తామని కూడా తెలియజేశాం పోలీసు వారికి. వాళ్ళు ఈ పరిస్థితులన్నీ మెరుగుపరుస్తారని గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఎక్స్ఎమ్మెల్యే గారిని అక్కడికి తీసుకెళ్ళి ఆయన పనులు ఆయన ప్రజాస్వామ్య పద్ధత పద్ధతిగా చేసుకోవడానికి అవకాశం కలిగించాలని కూడా మేము కోరుకుంటున్నాం.
మాజీ శాసనసభ్యులు, thadipatri మాజీ శాసనసభ్యులు Peddareddy గారు మరి తన సొంత నియోజకవర్గం మరి సొంత ఇంటికి వెళ్ళినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాడి చేయడం చాలా హేయమైనది. ప్రజాస్వామ్యానికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే మరి శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా ఎవరైతే పోలీస్ వ్యవస్థ అధికారులు ఉన్నారో వాళ్ళు మరి ఇటువంటి ఘటనలు ఈ రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను చంపుకుంటూ పోతున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపుకుంటూ పోతూ మరి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ శాంతి భద్రతలు లేకోకుండా ఈ రాష్ట్రంలో చేస్తున్నారు Telugu Desam party. Chandrababu Naidu diversion politics చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన అలివిగానే హామీలు ఇచ్చాడు. హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చాలంటే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కార్యక్రమాలు చేస్తే ప్రజలు దానిపైన చర్చ చేస్తారు. ఈ ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీలను మర్చిపోతారనే భ్రమలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మీరు ప్రజలకిచ్చిన హామీలు ప్రజలు ఎప్పటికీ మరవరు. మీరు చేసిన మోసాన్ని, మీరు ఈరోజు ప్రజలను మోసపుచ్చుతున్న తీరును ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా గమనిస్తున్నారు. మీరు ఏవైతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ హామీలను మరిపించాలని, హామీల నుంచి దృష్టి మరల్చాలని, ప్రజల దృష్టి మరల్చాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలు చేస్తే ప్రజలు సహించరు. మీకు తగిన రీతిలో కూడా ప్రజల బుద్ధి చెప్తారు. మరి ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా కానీ, ఆ నియోజక ముఖ్యంగా ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలని, ఆ ఎంపీలు, మాజీ ఎంపీలను మరి ఈరోజు ఆయా నియోజకవర్గాల్లోకి రాకోకుండా చేస్తున్నారంటే ఈ తెలుగుదేశం పార్టీ ఎంత నీచమైన స్థాయికి దిగజారిందో మీకు అందరికీ అర్థమవుతుంది. మరి మొన్న లాస్ట్ మంత్ పుంగనూరులో కానివ్వండి, మరి ఇంకో నియోజకవర్గంలో కానివ్వండి, నిన్న thadipatri నియోజకవర్గంలో, ఇలా చాలా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేలుగా పనిచేసి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి ఉన్నారో వాళ్ళు కూడా ఆ నియోజకవర్గంలో ఉన్న తమ సొంత ఇళ్ళకు కానీ, మరి తన పార్టీ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఏవైనా కార్యక్రమాలు, శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏవైనా వాటికి కూడా మరి ఈరోజు అటెండ్ అవుతుంటే ఓర్చుకోలేక శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ మరి ప్రజల దృష్టి మరల్చాలనుకున్న అంటున్నది ప్రభుత్వం. ఇదంతా గమనిస్తున్నారు, మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. మేము మరి Peddareddy గారిని మరి thadipatri హెడ్ క్వార్టర్లో ఉండేలాగా మరి చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారిని ఇందాక కోరా కోరాము. ఆయన కూడా మరి రెండు మూడు రోజుల్లో సానుకూలంగా నిర్ణయం తెలియజేస్తానన్నాడు. మరి నిర్ణయం ఒకవేళ మాకు అంటే Peddareddy గారికి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రాకపోతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా మరి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో మేమందరం కూడా thadipatri నియోజకవర్గంలో Peddareddy గారికి మరి తోడుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తోడుగా ఉంటాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవ్వరు కూడా అభద్రతా భావానికి గురి కావద్దు. వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనందరికి కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మీరు ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే ఈరోజు చేస్తున్నటువంటి దుశ్చర్యలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుకోకుండా గమనిస్తున్నారు. ఈ చర్యలు మానుకోకపోతే మీరు భవిష్యత్తులో మరి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని హెచ్చరిస్తున్నాం.